ఆడండి అనేవాళ్ళు బాగుంటారు. కోట్లు సంపాదిస్తారు. మధ్యలో మీరే చస్తారు. ఇన్ఫ్లుయెన్సర్స్ ముసుగులో bettingapps promote చేస్తున్న సెలబ్రిటీల బెండు తీసే పనిలో పడ్డారు పోలీసులు. ఇప్పటికే ఒకరిద్దరిని అరెస్ట్ చేసిన పోలీసులు మిగిలిన వారిపై కూడా ఫోకస్ పెట్టారు. #SayNoToBettingApps ఇప్పుడు సోషల్ మీడియాలో trending. బెట్టింగ్ యాప్స్కు వ్యతిరేకంగా నెటిజన్లు చేస్తున్న పోరాటమిది. టీజీఎస్ఆర్టీసీ ఎండీ sajanor కూడా బెట్టింగ్ యాప్స్పై ఎప్పట్నుంచో సోషల్ మీడియా వేదికగా పోరాటం చేస్తున్నారు. దీంతో బెట్టింగ్ ప్రమోషన్ చేసిన వారిలో భయం మొదలైంది. మీకో స్టోరీ చెబుతా వినండి. స్టోరీ కాదు, రియల్ అండ్ హారిబుల్ ఇన్సిడెంట్. ఓ doctor తన దగ్గరకు వచ్చే పేషెంట్లకు మత్తుమందు ఇస్తున్నాడు. జబ్బు తగ్గించుకోటానికని వస్తుంటే ఆ మాయదారి వైద్యుడేమో ఇంకొన్ని జబ్బులు అంటిస్తున్నాడు. డాక్టర్ ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాతే ఆరోగ్యం పాడవటం గమనించిన ఓ పేషెంట్ పోలీసులకు కంప్లైంటిచ్చాడు. జనరల్గా ఇలాంటి కేసులను అంత సీరియస్గా తీసుకోరనే అనుకుంటాం మనం. కానీ కూపీ లాగితే చాలా దారుణమైన విషయాలు తెలిశాయి. ఆ డాక్టర్ మెయిన్ టార్గెట్ కేవలం జబ్బులు అంటించటం కాదు, ఏకంగా ప్రాణాలు తీయడమని పోలీస్ ఎంక్వైరీలో తేలింది. ఇలా ఒక్కరినే టార్గెట్ చేయలేదు, మొత్తం ముగ్గురిని టార్గెట్ చేసి వాళ్ళకి మార్ఫిన్ ఇంజెక్షన్ ఎక్కించినట్టు తెలిసింది. ఓ డాక్టర్ ఎందుకని కిల్లర్గా మారాడని ఆరా తీస్తే రీజన్ ఆన్లైన్ బెట్టింగ్ అని తెలిసేసరికి పోలీసులు, బాధితులు నోరెళ్లబెట్టారు. పైగా ఎక్కడో విదేశాల్లో, ఇతర రాష్ట్రాల్లో జరగలేదీ ఇన్సిడెంట్. ఏలూరులోనే జరిగింది. ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్కు బానిసై లక్షలకు లక్షలు అప్పులు చేసి, వాటిని తీర్చలేక అప్పులు ఇచ్చినవారికే ఇంజెక్షన్స్ ఇచ్చి చంపేయాలనుకున్నాడు. అది అలా ఉంటుంది బెట్టింగ్ మాయలో పడితే. భీమవరంలో రొయ్యల చెరువులు ఓనర్ అంటే ఒక ఊరినే కొనేంత స్థితిమంతుడు అని అంటుంటారు. రొయ్యల చెరువులతో బాగా సంపాదించి శభాష్ అనిపించుకున్న ఓ కుర్రాడు క్రికెట్ బెట్టింగుకు బానిసై చెరువులో చేపలు ఏమైపోతున్నా పట్టించుకోకుండా రాత్రింబవళ్లూ బెట్టింగ్ కాస్తూనే పోయాడు. చివరికి సంపాదించిందంతా పోగొట్టుకోవటమే కాదు, అప్పులు చేసి రోడ్డున పడ్డాడు. అదే భీమవరంలో మరో యువకుడు ఆన్లైన్ జూదానికి అలవాటుపడి ఉన్న ఆస్తులన్నీ అమ్ముకున్నా తీరనంత అప్పుల్లోకి కూరుకుపోయాడు. చివరికి ఆ కుటుంబం మొత్తం రోడ్డున పడింది. ఆస్తులున్నాయి కాబట్టి వాటిని పోగొట్టుకుని రోడ్డున పడ్డారు. మరి ఏ ఆస్తులూ లేకుండానే అప్పుల ఊబిలో కూరుకుపోయిన వారి పరిస్థితేంటి? ఆ అప్పుల్లోనుంచి బయటపడటానికి ఒకే ఒక్క నిర్ణయం తీసుకుంటున్నారు. అదే ఆత్మహత్య. చావు తప్ప మరో దారే కనిపించనంత అగాధంలో పడిపోతున్నారు. ఒక్క తెలంగాణలోనే ఏడాదిలో 1000 మంది బెట్టింగ్ యాప్ మాయలో పడి ప్రాణాలు తీసుకున్నారని కొన్ని లెక్కలు చెబుతున్నాయి. ఈ లెక్కన telugu రాష్ట్రాల్లో ఎంతమంది ఉండొచ్చు? దేశవ్యాప్తంగా ఇంకెంతమంది బలైపోయి ఉండొచ్చు? అసలు బెట్టింగ్ యాప్ అనేదొకటుంటుందని సామాన్యులకు చేరవేస్తున్నదెవరో తెలుసా?
So called YouTube influencers. నా వంట చూడండి, నా వీడియోలు లైక్ చేయండి, తమ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండని youtube లో వీడియోలు పెడుతుంటారు చూశారా? అలాంటి వాళ్ళల్లో కొందరే ఈ ఆత్మహత్యలకు కారకులు. ఒక రకంగా వీళ్లను హంతకులు అన్నా తప్పులేదనుకుంటా. ఇంతకీ ఇక్కడ అర్థంకాని విషయమేంటంటే ఆస్తులు పోగొట్టుకుని ఆత్మహత్యలు చేసుకుంటున్నా సరే, ఎందుకని ఆ ఊబిలో పడిపోతున్నారు? youtube ఇన్ఫ్లుయెన్సర్లు అంతలా మాయలో పడేస్తున్నారా? బెట్టింగ్ యాప్ ద్వారా ఎగ్జాక్టుగా ఎలా మోసపోతారు? లక్ష పోగొట్టుకున్నవాడు అంతటితో ఆపేయకుండా 25 లక్షలు, 50 లక్షలు అప్పుచేసి మరీ ఎలా పోగొట్టుకుంటున్నాడు? ఏం మాయ జరుగుతుంది బెట్టింగ్ యాప్స్లో? కంప్లీట్ అనాలిసిస్ తెలుసుకుందాం. SayNoToBettingApps తెగ ట్రెండ్ అవుతోంది. కారణం చాలా సింపుల్. పోలీసులు ఒక్కొక్కరి తాట తీస్తుండటమే. ఇన్నాళ్లకు బయటకొచ్చి ఇలా సారీలు చెప్పి ఇంకెప్పుడూ చెయ్యము అని చెప్పిన వాళ్ళు ఇద్దరు ముగ్గురే అయ్యుండొచ్చు. కానీ ఇలాంటి చాలా మంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లకు సీరియస్ వార్నింగ్స్ వెళ్ళాయి పోలీసుల నుంచి. అందుకే ఈ మార్పు. యూట్యూబర్ harshasai లేటెస్టుగా ఓ పోస్టు పెట్టాడు. ఇంకోసారి ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేయబోను అంటూ దారికొచ్చాడు. ఇదే harshasai గతంలో ఏమన్నాడో తెలుసా? నేను కాకపోతే ఇంకొకడు ప్రమోట్ చేస్తారు. అదేదో తనే బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తే ఆ వచ్చే డబ్బులతో పేదలకు సేవ చేయొచ్చు అన్నాడు. ఒకప్పటి ఆ వీడియోను షేర్ చేసిన ఆర్టీసీ ఎండీ sajanor, చేసేదే తప్పు, పైగా అదేదో సంఘసేవ చేసినట్టు గొప్పలు చెప్పుకుంటున్నాడు చూడండి అంటూ హర్షసాయిపై ఫైరయ్యారు. అలా sajanor నుంచి కామెంటు వచ్చిందో లేదో హర్షసాయిపై కేసు నమోదైంది. rithuchowdary సైతం SayNoToBettingApps అంటూ వీడియో రిలీజ్ చేసింది. ఓ ఏడాది క్రితం బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేసినందుకు ఇప్పుడు సారీ చెప్పింది. తెలిసో తెలియకో చేసిన తప్పును క్షమించాలంటూ కోరింది. టాలీవుడ్ నటి సురేఖావాణి కూతురు సుప్రీత సైతం దారిలోకి వచ్చింది. బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేసిన ఇన్ఫ్లుయెన్సర్లలో తాను కూడా ఒకరినంటూ వీడియో రిలీజ్ చేసింది. ఇప్పుడా పని చెయ్యకపోయినా గతంలో ప్రమోట్ చేసినందుకు సారీ చెప్పింది. ఇక testyteja అనే ఇన్ఫ్లుయెన్సర్ కూడా 2 ఏళ్ల క్రితం చేసిన బెట్టింగ్ యాప్ ప్రమోషన్ viral అవుతుండటంతో ఇకపై అలాంటి యాప్స్ ప్రమోషన్స్ చేయబోనంటూ ప్రామిస్ చేస్తూ వీడియో రిలీజ్ చేశాడు. ఇంత మార్పుకి కారణమేంటో తెలుసా? యూట్యూబర్ అన్వేష్. naaanveshanaa పేరుతో youtube ఛానల్ నడుపుతున్న అన్వేష్ ఐపీఎస్ ఆఫీసర్ సజ్జనార్తో కలిసి ఓ వీడియో చేశాడు. చాలా కాలంగా ఈ బెట్టింగ్ యాప్స్పై పోరాడుతున్న సజ్జనార్కు సపోర్టుగా naaanveshanaa యూట్యూబర్ కూడా ముందుకొచ్చాడు. కాకపోతే అంతకంటే ముందు మరొక విషయం జరిగింది. చాలా హాట్ టాపిక్ అయిందా విషయం కూడా.
తెలంగాణలోని సూర్యాపేటకు చెందిన మోటో వ్లాగర్ భయ్యా sunnyyadhav దేశ విదేశాల్లో బైక్ రైడింగ్ చేస్తూ పాపులారిటీ సంపాదించాడు. కాకపోతే ట్రేడింగు, bettingapps promote చేస్తూ అడ్డగోలుగా సంపాదించాడనేది naaanveshanaa అన్వేష్ ఆరోపణ. ఆరోపణ కాదు, అది వాస్తవం కూడా. ఈ విషయంపై ఇద్దరి మధ్య పెద్ద మాటల యుద్ధమే నడిచింది. సరిగ్గా అదే సమయంలో ఐపీఎస్ సజ్జనార్తో వీడియో కాల్లో మాట్లాడారు అన్వేష్. ఈ ఇద్దరి మధ్య sunnyyadhav ప్రస్తావన కూడా వచ్చింది. బెట్టింగ్ యాప్ ప్రమోషన్పై భయ్యా sunnyyadhav ఓ ఇంటర్వ్యూలో మాట్లాడిన క్లిప్ను పోస్ట్ చేసిన sajanor, ఇలాంటి youtubers బతకటానికి బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేయటం ఒక్కటే మార్గమట. చూడండి ఇలాంటి వాళ్ళను అంటూ కామెంట్ చేశారు. వాళ్ళు డబ్బులు సంపాదించటానికి ఇతరుల జీవితాలు నాశనం చేయాలనుకోవటం ఎంతవరకు కరెక్టని ప్రశ్నించారు sajanor. ఆ వెంటనే బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తున్నందుకు సూర్యాపేట జిల్లా నూతనకల్ పోలీసులు కేసు నమోదు చేశారు. ఏ క్షణంలోనైనా సన్నీ యాదవ్ను అరెస్ట్ చేస్తామని సూర్యాపేట డీఎస్పీ సైతం స్టేట్మెంటిచ్చారు. మా ఇష్టం, bettingapps promote చేస్తాం అని విర్రవీగిన ఎవరినీ పోలీసులు వదలడం లేదు. localboynani ఇందుకు మరో ఎగ్జాంపుల్. ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేసినందుకు విశాఖ పోలీసులు క్రిమినల్ కేసు నమోదు చేశారు. తెలంగాణ ఆర్టీసీ ఎండీ sajanor స్వయంగా ఏపీ డీజీపీ హరీష్ కుమార్కు రిక్వెస్ట్ చేశారు. ఇలాంటి వాళ్ళపై యాక్షన్ తీసుకోకపోతే ఎంతో మంది అమాయకుల ప్రాణాలు పోతాయంటూ కోరారు. ఆ వెంటనే లోకల్ బాయ్ నానిని అరెస్ట్ చేశారు. తాను చేసింది తప్పే, ఇకపై బెట్టింగ్ యాప్స్ను ఏమాత్రం ప్రమోట్ చేయబోనంటూ ఓ వీడియో కూడా రిలీజ్ చేశాడు. ఇక ముందు కూడా ఈ లిస్టులో చాలా మంది ఉండబోతున్నారు. ఈ మధ్య naaanveshanaa Anvesh Bigg Boss winner Pallavi ప్రశాంత్ను target చేశాడు. pallaviprashanth కూడా బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేసి కోట్లు గడించాడనే వాదన వినిపిస్తోంది. సో ఈ లిస్టులో pallaviprashanth కూడా ఉండొచ్చనే డిస్కషన్ గట్టిగా వినిపిస్తోంది. ఆల్రెడీ లోకల్ బాయ్ అరెస్టయ్యాడు. sunnyyadhav కోసం వెతుకుతున్నారు. లేటెస్టుగా harshasaiపై కేసు రిజిస్టరైంది. వీరితో పాటు anchorsyamala, vishnupriya, Supreetha, Pareshan boys Imran, rithuchowdary, testyteja ఇలా 11 మంది యాక్టర్స్, ఇన్ఫ్లుయెన్సర్లపై కేసులు నమోదు చేశారు పంజాగుట్ట పోలీసులు.